చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని బీహార్లో rahul gandhi ఆల్మోస్ట్ ఒక 1000 కిలోమీటర్లకు పైగా ర్యాలీలు చేశారు. బైక్ ర్యాలీలు కావచ్చు, బస్సు ర్యాలీలు కావచ్చు, పాదయాత్రలు, ఇట్లా రకరకాలుగా ఒక 1000 కిలోమీటర్లకు పైగా ఎన్నికల ముందు ఆయన తిరిగిరు. ఆల్మోస్ట్ ఒక 100 నియోజకవర్గాలకు పైగా కవర్ చేసుకుంటూ ఆయన తిరిగిరు. కానీ ఏ ఒక్క చోట కూడా ఆయన ర్యాలీ చేసినటువంటి, ఆయన తిరిగినటువంటి ఏ ఒక్క ప్రాంతంలో కూడా congress party గెలవలేదు. మొత్తం అంటే మహాకూటమిలో భాగంగా కాంగ్రెస్ పార్టీకి 64 టికెట్లు ఇచ్చారు. 64 టికెట్లు ఇస్తే 64లో వాళ్ళు గెలిచినాయి 6. 64లో 6 గెలిచింది congress party. ఏదైతే దేశంలో మేము అధికారంలోకి వస్తామని చెప్పుకుంటున్న పార్టీ ఉందో అది 64 టికెట్ స్థానాల్లో పోటీ చేస్తే 6 మాత్రమే గెలిచింది. ఇక వీళ్ళతోటి పొత్తులో ఉన్నటువంటి rjd కొంత పేరుంది అక్కడ. rjd కి, తేజస్వి యాదవ్కి, lalu prasad yadav కి, వాళ్ళ ఫ్యామిలీకి కొంత అక్కడ పట్టు ఉంది బీహార్లో. కానీ వాళ్ళ పరిస్థితి కూడా దిగజారిపోయి 50 సీట్లకు 54 సీట్లకు పడిపోవాల్సి వచ్చింది. అంటే రోజు రోజుకి congress party పర్ఫార్మెన్స్ దిగజారుతూ ఉన్నది, కాంగ్రెస్ పార్టీతో జతగట్టిన వాళ్ళ పర్ఫార్మెన్స్ దిగజారుతూ ఉన్నది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఎట్లా congress party దేశవ్యాప్తంగా బీజేపీకి ప్రత్యామ్నాయం అవుతుంది? ఏ రకంగా బీజేపీని గద్దెదించడానికి వీళ్ళు పనికొస్తారు?